హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకభాషమంకుశధరాం సృగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి గోలోకం వెళ్ళలేం, శ్రీకృష్ణ పరమాత్మని రాధాదేవిని అక్కడ మనం చూడలేం. కొన్ని కోట్ల సంవత్సరాల తపస్సు చేసినా సరే గోలోకం వెళ్ళలేం మనం. అలాగే బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి కలవలేం. మరి విష్ణులోకం వెళ్ళి వైకుంఠం వెళ్ళి విష్ణువుని కలవలేం. కైలాసం వెళ్ళి శివుణ్ణి కలవలేం. అందుకని ఇక్కడున్న అమెరికాకి వెళ్ళాలంటేనే బోల్డు డబ్బు, బోల్డు వ్యవహారం, 24 గంటల విమాన ప్రయాణం. విమానం ఉంది కాబట్టి, విమానం లేకపోతే ఎలా వెళ్తాం, అసలు వెళ్ళలేం కదా. ఆ విధంగా ఈ యొక్క బ్రహ్మ పదార్థాన్ని అంటే దేవుణ్ణి, ఆ భగవంతుడు గురువు కాబట్టి మనం కలవలేము. అందువలన గురు రూపములో ఆయన మనకి భూమి మీదకి శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించాడు, రాముడిగా. రాముడిగా మనకి అయోధ్యలో పుట్టాడు. శ్రీకృష్ణుడిగా మనకి మధురలో పుట్టాడు, గోకులంలో పెరిగాడు. ఇంత క్లియర్ కట్గా మనకు అయోధ్యలో మనం గుడి కట్టుకుంటున్నాం, భక్తులు వెళ్తున్నారు, రామనామ జపం చేస్తున్నారు, ఇక్కడ కృష్ణనామ జపం చేస్తున్నాం మనం. భూమి మీదే ఉన్నటువంటి బృందావనంలో రాధాకృష్ణుల మీటింగ్ పాయింట్, లవర్స్ స్పాట్, వాళ్ళిద్దరు కూడా నిధివనంలో కలిసేవారు. ఇవన్నీ కూడా వాటికి సింబాలిక్ రిప్రజెంటేషన్స్గా మనకి ఇప్పటికి కూడా మనకి ఈ నిధివనము, ఈ బృందావనము ఇవన్నీ ఉన్నాయి. మరి చక్కగా అసలు భగవంతుణ్ణి మనం కలవలేని కాబట్టే ఆయన మన మీద ఎంతో కరుణతో భూలోకానికి వచ్చి రాముడిగా కృష్ణుడిగా మనకి బోధించి, ఇలా మానవుడు ఇలా బ్రతకాలని రాముడిగా చూపించి వెళ్తే మనమేం చేస్తున్నామండి? మనము పనికిమాలిన కథలు చెప్తున్నారు. మైథలాజికల్ స్టోరీస్ అంటాడు ఒకడు. రామాయణం అది కావ్యం ఎవరో రాసేశారు, వాల్మీకి రాశాడు, లేకపోతే భాగవతం మనకి అదంతా కూడా జరగలేదు, మహాభారతం అంతా కూడా రాసేశారని, ఇట్లా పనికిమాలినటువంటి విషయాలు చెప్తారు. మరి అటువంటి స్వామివారు సాక్షాత్తు మనల్ని ఆ జ్ఞానబోధ చేయడానికి భూమి మీదకి వస్తే మైథలాజికల్ స్టోరీ అంటున్నాము. రాముణ్ణే కృష్ణుడి యొక్క అస్తిత్వాన్నే ప్రశ్నించే విధంగా మరి ఆ కావ్యమే తప్పు, ఆ కావ్యమే రామాయణ కావ్యమే మైథలాజికల్ స్టోరీ, అది పురాణాలన్నీ కల్పితాలంటే రాముడు కృష్ణుడు కల్పితాలనా? మరి ఏమైపోయారు? మరి ఇక్కడ మనకి కృష్ణుడు పుట్టాడు కదా, మరి మధురలో రాముడు పుట్టాడు అయోధ్యలో. మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం? అంత రామనామ మంత్రం కొన్ని వేల సంవత్సరాల నుంచి రామ మంత్రాన్ని జపం చేస్తున్నాం. కొన్ని లక్షల సంవత్సరాల నుంచి తారక మంత్రం మనం జపం చేస్తున్నాం. మరి మామూలు మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళందరి పేర్లు మనం జపం చేస్తామా? కొద్ది కాలం ఉంటుంది వాళ్ళది, అదృశ్యమైపోతుంది. అంటే దీన్ని బట్టే మనకి అర్థం అవుతుంది అనమాట. కాబట్టి గురుమండలం మనం సంతోషించాలి. మనతో కాంటెంపరీస్ గా ఉన్నారు, మన భూమి మీద కాలు పెట్టారు. అసలు మనం బ్రహ్మలోకానికి గెంటేస్తారు మనం రాని. అటువంటిది మన భూమి మీద ఆయన స్వామివారితో మనం ఉన్నాము అనే కృతజ్ఞతాభావంతో వారు చెప్పినటువంటివన్నీ కూడా నేర్చుకుని మనం ఆదర్శవంతంగా బ్రతకాలి. ఇది గురుమండల వ్యవస్థ బాగున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే జాతక శాస్త్రంలో గురుడు శుక్రుడు ఇద్దరు కూడా మరి గురువులుగా పరిగణించబడ్డారు. గురువేమో బృహస్పతి దేవతల గురువయ్యాడు. మరి శుక్రాచార్యుల వారు రాక్షసుల గురువయ్యాడు. మొట్టమొదటిగా పాపం దేవతల గురువు కావాలనుకున్నాడు, అదృష్టం కలిసి రాలేదు. అందువలన ఆయన్ని దేవతల రాక్షసుల గురువు కావాల్సి వచ్చింది. ఆ రాక్షసుల గురువు అయినప్పటికీ కూడా ఆ రాక్షసుల యొక్క క్షేమాన్ని ఆయన కోరి ఎంత ప్రతి క్షణం కూడా ఆయన మంచిగా చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు వినకుండా ఆయన్ని ఎదిరించడం, ఆయన చెప్పిన మాట వినకుండా వాళ్ళు పతనమైపోవడం, ఈ లాస్ట్కి మన యొక్క బలి చక్రవర్తి బలి, రాక్షస చక్రవర్తి బలి కూడా అదే విధంగా అయిపోయాడు. కాబట్టి ఇదంతా మనకి గురువు యొక్క కృప ఉండాలి. ఆ బృహస్పతి కూడా శుక్రాచార్యుల వారికి నమస్కారం పెడతాడు. శుక్రాచార్యుల వారి శిష్యుడు అతను. కాబట్టి శుక్రాచార్యుల వారు ఎంత మహా మేధావి అంటే మొత్తం అసలు కనీసము విష్ణుమూర్తి కూడా చేత కూడా ఆశ్చర్యపోయేలా చేస్తాడు అనమాట. బలి చక్రవర్తిని ఆయన వెళ్ళొద్దు, లక్ష్మీదేవి వెళ్ళిపోయింది, విష్ణుమూర్తి ఒంటరివాడు అయిపోయాడు. క్షీరసాగర మదనం చేయాలి, పాలసముద్రాన్ని చిలికితేనే లక్ష్మీదేవి పుట్టాలి. దానికోసం దేవతల ఒక బలం ఒక్కటే సరిపోదు, రాక్షసుల బలం కావాలి. దానికోసం ఈ నారదుల వారిని ఇంద్రుడిని పంపిస్తాడు బృహస్పతిని. పంపిస్తే బలిచక్రవర్తి రాక్షసుల రాజు దగ్గరికి పంపించి సహాయం కోరితే బలిచక్రవర్తి ఆలోచిస్తుంటే శుక్రాచార్యులు వారు చెప్తారు, మా దగ్గర సంజీవని విద్య ఉంది, మా రాక్షసులకు ఏం కాదు, చచ్చిపోయిన వాళ్ళు మేము బతికిస్తామంటే మీ దేవతల కోసమేనంటే, అందుకే దేవతలకు అమృతం కావాలి, దాన్ని మేము చిలకాలి అని వాళ్ళు అంటారు. ఆ అమృతాన్ని అందరినీ పంచుతామంటారు. నమ్మొద్దు, వీళ్ళ మాటల్లో చక్రంలో వెళ్ళొద్దు అంటే నారదుడు ఏం చెప్తాడు, మీరు వచ్చినా రాకపోయినా మేము యక్షగంధర్వ కిన్నర కింపురుషాది శక్తుల్ని మేము వాళ్ళ యొక్క సహాయాలతో చేసేస్తాం ఏదో రకంగా, లేకపోతే మానవ శక్తితో అని అంటే, అప్పుడు ఏమంటాడు శుక్రాచార్యుడు, బలిచక్రవర్తి ఆలోచనలో పడిపోతే వద్దు, ఈ నారదుడు నిరంతర విష్ణునామన పారాయణ చేసేటటువంటి వాడు, ఇతని మాటల మాయాజాలంలోకి వెళ్ళొద్దు అన్నా సరే బలిచక్రవర్తి ఒప్పేసుకుంటాడు. ఒప్పేసుకుంటే అప్పుడు శుక్రాచార్యుడి కోపం వచ్చి సహాయం చేయడానికి బలిచక్రవర్తి తాను చెప్పినా సరే వినకుండా ఆ దేవతలకు సహాయం చేస్తున్నాడని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే సింహాసనం దిగి వెళ్ళిపోతే అప్పుడు ఇంద్రుడు ఏం చెప్తాడు, సరే మీరు నాకు చెప్పారు కాబట్టి నేను కూడా మీకు మాట ఇస్తున్నాను, ఈ దేవతలు కొంతకాలం రాక్షసుల పాటు క్షీరసాగర మదనం జరిగేంత వరకు వాళ్ళ పట్ల ద్వేషం పెంచుకోరు అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఈ యొక్క నారదుల వారు అందరూ సంతోషించి వెళ్ళిపోతుంటే అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి విజయం సాధించామని చెబితే విష్ణువు ఎంత కరుణామయుడో చూడండి. ఆయన ఏమంటాడు, శుక్రాచార్యులు వారు గురువుని ఎదిరించాడు బలిచక్రవర్తి, అందువలన గురువుని ఎదిరించిన తర్వాత ఇంక నువ్వు అది సక్సెస్ కాదు, నేను అసలు ఈ క్షీరసాగర మదనం చేయగలను చేయలేను, అది సక్సెస్ అవుతుందో అవలేదో, ఆ అవాంతరాలు వస్తాయి. గురువు ముందు బలిచక్రవర్తి శుక్రాచార్యుని ప్రసన్నం చేసుకోవాలా, శరణు వేడాలి, అప్పుడు మాత్రమే మీకు వస్తుంది అని చెప్తాడు. చూసారా, అది గురువు యొక్క గొప్పతనం. అందువలన మనకి జాతకాల్లో ఎప్పుడైనా సరే మీకు అందరికీ కూడా ఏమండి చాలా పూజలు చేస్తాం, చాలా జపాలు చేస్తాం, హోమాలు చేస్తాం అని చెప్పినప్పుడు మీకు అందరికీ ఎందుకు రావడం లేదంటే, ఈ మీరందరూ కూడా ఈ యూట్యూబుల్లో చెప్పేటటువంటి జ్యోతిష్కుల్ని, లేకపోతే పంతులు గారుల్ని, లేకపోతే వీళ్ళందరినీ ప్రవచనకారుల్ని, వీళ్ళని గురువులు అనుకుంటున్నారు. వీళ్ళ గురువులు ఎన్నటికీ కాలేరు. మరి ఎవర్రా అంటే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు, అలాగే స్వామి వివేకానందుడు ఆదిశంకరాచార్యుల వారు. మరి వీళ్ళందరూ కృష్ణం వందే జగద్గురు శ్రీకృష్ణుడు, దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, వీళ్ళు ఎప్పుడైనా మూఢనమ్మకాలు పెంచారా మీకు? పెంచలేదు. ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఈ దీపం ఇటు పెట్టండి, దేవుడే పెట్టండి, భక్తుడే పెట్టండి అని చెప్పారా? నైవేద్యాలు ఎన్ని రకాలు పెట్టండి, ఈ ముహూర్తం సూర్యోదయం లోపల అయిపోయేలాగా పూజ చేసేయండి, అప్పుడు మీకు వచ్చేస్తాయి, అసలు పూజ చేసేయండి మీకు అన్నీ కూడా లాభాలు వచ్చేస్తాయి అని ఎప్పుడైనా బోధించారా వాళ్ళు? నీ యొక్క సోల్ గురించే చెప్తారు. నీ ఆత్మ పరమాత్మలో కలవాలి, ఇద్దరికీ కూడా తేడా లేదు. నువ్వే పరమాత్మవి, నిన్ను నువ్వు తెలుసుకో, భగవంతుడిని తెలుసుకో, అంతేగాని భగవంతుని చూడడానికి ప్రయత్నించకు, చూడలేవు అని చెప్పారు.
మరి అందువల్లనే ఇవన్నీ కల్పితాలు కాదు, వేదఘోష అంతా కూడా శాశ్వతమైనటువంటిది, స్వయం జనితమైనటువంటిది. కాబట్టి ఇది తెలుసుకున్నప్పుడే మీకు పూజలు, ఎన్ని పూజలు చేసినా ఎన్ని నోములు చేసినా సక్సెస్ అవుతాయి. కాబట్టి మీ యొక్క ద్వాదశ రాశుల వారి మీద కూడా ఈ యొక్క గురు యొక్క శుక్రు యొక్క ప్రభావము ఎలా ఉంటుందో మనం చెప్దాం. మరి ఇటువంటి జ్ఞానం కావాలి మీకు, జాతకాల్లో మీకు కలిసి రావట్లేదంటే మీ పర్సనల్ చార్ట్ని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ని, టైంని, ప్లేస్ ఆఫ్ బర్త్ని కూడా మీరందరూ కూడా వాట్సాప్ ద్వారా మాకు పంపించాలి. అంతేగాని ఊరికనే ఫోన్లు చేస్తే ఏమొచ్చేస్తుందమ్మా, ఫోన్లో ఫోన్ నెంబర్లు పోతాయి, మేము చూడలేం. అప్పుడు మాకు ఖాళీ ఉన్నప్పుడు మేము చేయగలుగుతాము. అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి అమెరికన్ టెక్నాలజీ, మోడర్న్ టెక్నాలజీతో, నాసా రిపోర్ట్స్తో చూసి, లైవ్ రిపోర్ట్స్తో చూసి ఈ యొక్క ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మా ఆధునికమైనటువంటి మోడర్న్ ఆస్ట్రాలజీని రెండింటిని కలిపి బ్లెండ్ చేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశుల వారి మీద ఈ గురు శుక్రుల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దానివల్ల మనకి ఏ ఫలితాలు వస్తాయో మనం ఈ 2026 సంవత్సరంలో మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి, ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమంలో మరి ఈ యొక్క రాహు జరుగుతున్నాడు. అందువలన మానసికంగా చాలా ఆందోళన మీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందులోనూ కుంభరాశిలో ఉన్నాడు రాహు. శని వక్రించి మనకి మీనరాశిలో ఈ యొక్క శని కూడా పిల్లల పట్ల, పిల్లల ఆరోగ్యం పట్ల కొంచెం ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు.
电量低。
అందువలన సడన్గా మీ పిల్లలు సిక్ అవ్వడము, లేదా కొంచెం అన్సైకలాజికల్గా బిహేవ్ చేయడము, కాలేజీలో స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి పిల్లలు వాళ్ళు సరిగ్గా చదవకపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా కేతువు మరి సింహరాశిలో ఉన్నటువంటి కారణంగా మనకి ఈ యొక్క పితృ శాపాల్లాగా అన్నీ కూడా పనులు అవ్వకపోవడము, ఏ పనిలో కూడా ముందుకు వెళ్ళకపోవడము, వివాహాలన్నీ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు వృశ్చిక రాశి వారు.
电量低。
వీళ్ళకి శుక్రమూఢం ఉంది కాబట్టి ఫిబ్రవరి 1, 2026 సంవత్సరం వరకు కూడా వీళ్ళకి వివాహాలు అనేటటువంటివి జరగవు, అసలు పెళ్లి చూపులకే వెళ్ళరు. ఇక ఆదాయాలు కనుక మనం చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి గత సంవత్సరం కంటే కూడా మనకి ఇప్పుడు ప్రస్తుతము ఆదాయాలు బాగా పెరుగుతాయి చక్కగా.
电量低。
అలాగే మీకు నిరాశపరిచేటటువంటి వాక్యాలు పలికేటటువంటి వాళ్ళు మీకు చుట్టూ కూడా తయారవుతారు.
కాబట్టి అటువంటి వారితో కాస్త దూరంగా ఉండడం అనేటటువంటిది మంచిది. అయితే ఈ యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్ అష్టమ గురుగ్రహ ప్రభావం ఉంది మీకు. అందువలన జూన్ 2, 2026 సంవత్సరం వరకు కూడా అష్టమ గురుడు మీకు అప్పులు ఇప్పించడమే కాకుండా బుద్ధి మాంద్యాన్ని ఇప్పిస్తాడు.
电量低。
దాని ద్వారా మీకు బుద్ధి వికసించదు, మేమే అన్నీ చేయగలుగుతాము అనేటటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్లో మీరు బ్రతకడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఆ తర్వాత విద్యార్థులను మనం చూసుకున్నప్పుడు మార్కులు చాలా తక్కువ వచ్చి ఫెయిల్ అయిపోవడము ఇవన్నీ కూడా విస్మయానికి గురి చేస్తాయి. ఆ విధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి అనేకమైనటువంటి పనుల్లో మీరు నిమగ్నమవుతారు. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు మీరు చేయడము.
电 量低。
అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి ఇతర దేశాలకు వెళ్ళాలని చాలా ప్రయత్నాలు అనేటటువంటివి చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు చాలా అధికంగా మనకి కనబడుతూ ఉంటాయి. అయితే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్గా మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోండి.
电量低。
దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని, అనుష్ఠానాన్ని మీరు చేసుకోవడం ద్వారా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.